దేశంలో ప్రధాని నరేంద్ర మోదీనే ఆత్మగౌరవాన్ని ప్రదానం చేశారని ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఆమె శుక్రవారం karimnagar లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇటీవల మోదీ కులంపై దుమారం లేవనెత్తడం సిగ్గుచేటన్నారు. పలు ఉన్నత విద్యాలయాల్లో సీట్లు పెంచడం, ఉద్యోగ అవకాశాలు అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బుడిగె శోభ, జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంగాడి, మాజీ మేయర్ సునీల్ రావు తదితరులు పాల్గొన్నారు.
వారికి ఆత్మగౌరవాన్ని ప్రదానం చేసిందంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ. మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారి కులం మీద ప్రశ్న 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 లేవనెత్తడానికి కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమైంది అనేటువంటి విషయం మీ మాధ్యమంగా అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేసినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను పెంచడం జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో డెబ్బై ఐదు వేల సీట్లు పెంచాలి అని అని చెప్పి మీ మాధ్యమంగా అందరికీ తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా ఐఐటీస్లో కనుక చూసుకున్నట్లయితే ఐదు ఐఐటీస్లో ఆరు వేల ఐదు వందల కోట్ల రూ రూపాయలతో డబ్బుగా కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మధ్యతరగతి వారు, సాధారణంగా మధ్యతరగతి వారు వారు గుర్తించినటువంటి సందర్భంలోనే ఇవాళ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ మనకి ఆ వెసులుబాటు ఇచ్చారు, చెప్పాను తెలంగాణకి ఎంత ఇచ్చారు ఏమిటని. ఇప్పుడు ఇది కేటాయింపులండి. మనకి ఎప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే మనం ఎప్పటికప్పుడు మనం
నీ ఫోన్ ఎదురా?